హాయ్ అండి, బోట్ నెక్ స్టిచ్చింగ్ అనేది డ్రెస్కి ఎలా చేసుకోవాలో సింపుల్ పద్ధతిలో నేర్చేసుకోండి. ముందుగా ఇలాగా రెండు పీసులను అయితే సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఇలా మెయిన్ క్లాత్ని లైనింగు ముందుగా లైనింగ్ని ఇలా మడత వేసుకొని కింద ఒక కుట్టు వేసుకోవాలి. లైనింగ్ చివరన ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ని తీసుకొని ఇప్పుడు లైనింగ్ క్లాత్ని దాని మీద ఇలా వేసుకోవాలి. నీట్గా ఇలాగా సర్దుకొని అన్ని వైపులా సమానంగా ఉండేలాగా సర్దుకున్న తర్వాత ఇలా నెక్ దగ్గర నుంచి ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి ఇలాగా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు అనేది ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ తిరగడం కోసం అక్కడక్కడ ఇలా చిన్ని చిన్ని కాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని పై వైపుకి ఇలా అనుకొని ఆ లైనింగ్ చివరన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా చివరి వరకు స్టిచ్ వేసేసిన తర్వాత లైనింగ్ని ఇలా లోపలికి అనుకొని పైన ఒక కుట్టు వేసేసుకోవాలండి. నెక్ చుట్టూ ఇలా మడత వేసుకొని నీట్గా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వారికి ఈజీగా ఉంటుందండి. కొంచెం నిదానంగా ఒకటికి రెండు సార్లు కానీ చూసారంటే అర్థమైపోతుంది. ఇప్పుడు నెక్కు స్టిచ్ చేసుకున్న తర్వాత మిగిలిన ఆ లైనింగ్ క్లాత్ని కూడా ఇలా చుట్టుపక్కల ఇలా స్టిచ్ చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మొత్తం ఖర్చు మొత్తం ఇలా డ్రెస్ మొత్తానికి చుట్టుపక్కల ఇలా ఇప్పుడు ఈ సైడ్ కూడా లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి.
లైనింగు ఎక్కడ వరకు ఉందో ఇలా చూసుకుంటూ అటాచ్ చేసుకోవాలండి. వేళ్లతో అలాగా పెట్టారంటే లోపల క్లాత్ ఎంతవరకు ఉందనేది అర్థమైపోతుంది. దానికి చివరన స్టిచ్ పడేలాగా ఒక స్టిచ్ అయితే ఇలా ముడతలు లేకుండా నీట్గా సర్దుకుంటూ స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇలా నీట్గా సర్దుకొని స్టిచ్ చేసుకున్నారంటే ఎక్కడ ముడతలు అనేవి రాకుండా నీట్గా ఉంటుందండి. ఇలా చివరి వరకు ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. చుట్టుపక్కల ఆ క్లాత్ మొత్తం లైనింగు ఎంతవరకు ఉందో అంతవరకు మాత్రం ఉంచుకొని ఎక్స్ట్రాని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకున్నాం కదా, అక్కడ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ తీసుకొని దీనికి ఒక చిన్న హోల్ అయితే పెట్టుకున్నాం కదండి, అది ఎలా స్టిచ్ చేయాలో చూడండి. ముందుగా కిందన డ్రెస్ కింద ఇలా అంచు అయితే మళ్ళిచ్చి ఇలా కుట్టేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ భాగము మనకి ఇలా తీసేసుకొని రాంగ్ సైడ్ కాకుండా హ్యాండ్ రైట్ సైడు ఇలా చూసుకోవాలి. రైట్ సైడ్న ఇలా లైనింగ్ అయితే ఇలా సెట్ చేసుకోవాలండి. ఆ నెక్ కుట్టడం కోసం నెక్ అనేది క్లాత్ జరగకుండా ఉండడం కోసం ఇలాగా గుండు పిన్నులు గుండు సూదులు పెట్టుకున్నారంటే స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా పిన్స్ పెట్టేసుకొని ఇప్పుడు మనం ఆ హోల్ చేసుకున్నాం కదా, దాని చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా ఆ హోల్ చుట్టూ ఇలా నేను డబల్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం గట్టిగా ఉంటుందండి డబల్ స్టిచ్ అనేది వేసుకుంటే. ఇలా డబల్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత చివరన ఇలా రఫ్ చేసుకోండి. ఇప్పుడు లోపల మనం స్టిచ్ చేసుకున్నాం కదా, అది కట్ చేసుకోవడానికి ఇలా కట్ చేసుకోవాలి.
ఎక్స్ట్రా ఉన్న ఆ క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ మూల ఈ మూల ఇలాగా కటింగ్ అయితే ఇచ్చేసేయాలండి. అలాగే అక్కడక్కడ ఇలా కాట్లు పెట్టుకున్నారంటే ఆ నెక్ అనేది ఈజీగా తిరుగుతుంది. ఇప్పుడు పిన్స్ తీసేసుకొని లైనింగ్ అనేది అవతల వైపుకు తిప్పుకోవాలి. ఆ హోల్లో నుంచి ఆ క్లాత్ని మొత్తము ఇలా లోపలికి పై వైపుకి క్లాత్ అని పైకి ఇలా పక్కకు తీసుకొని అంచున ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలాగా చుట్టుపక్కల హోల్ చుట్టూ ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఆ లైనింగు ఆ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ మొత్తం ఇలా హోల్లో నుంచి మొత్తాన్ని లోపలికి తీసేసుకోవాలండి. హోల్ హోల్ లోపల నుంచి ఇలా క్లాత్ మొత్తము ఇలా లోపలికి దూర్చేయాలి మొత్తం. ఇలా క్లాత్ మొత్తాన్ని లోపలికి లోపల నుంచి ఇలా తీసేసారంటే చూడండి హోల్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు లైనింగ్ని మెయిన్ క్లాత్ని ఇలా నీట్గా సర్దుకొని చుట్టుపక్కల స్టిచ్ అనేది వేసుకోవాలి. దానికంటే ముందు ఇప్పుడు మనం హోల్ అనేది స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ చివరనే ఒక కుట్టు అనేది ఇలా వేసుకోవాలి హోల్ చుట్టూ. ఎందుకంటే లైనింగ్ క్లాత్ అనేది పై వైపుకి అలా వచ్చేయకుండా ఉండడం కోసం ఈ హోల్ చుట్టూ అయితే ఒక స్టిచ్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇలా హోల్ చుట్టూ స్టిచ్ వేసేసి ఇలాగా ఎక్స్ట్రా పీసు దారాలన్నీ ఇలా కట్ చేసుకొని ఇప్పుడు చుట్టుపక్కల ఎక్స్ట్రా ఉన్న ఆ లైనింగ్ మీద ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ పైనుంచి నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని ఇలా చుట్టుపక్కల ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని డ్రెస్ మొత్తం అటాచ్ అయితే చేసుకోవాలి.
కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీగా అర్థమవుద్దని చెప్పేసి కొంచెం ప్రతిదీ వివరంగా చూపిస్తున్నానండి. అలాగే ఈ సైడ్ కూడా లైనింగ్ అనేది ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ తిప్పడం కోసం ఇలా క్రాస్గా ఉండేలాగా ఒక రెండు పీసుల్ని ఇలా కట్ చేసుకొని ఇలాగా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్కుకి ఈ పీస్ అనేది ఎలా అటాచ్ చేయాలో చూడండి. మామూలుగా మనం రౌండ్ నెక్కులకి అలాగా డ్రెస్సులకు కానీ లేదంటే బ్లౌజులకు కానీ చేస్తాం కదా, అలాగే క్రాస్ పీస్ తోటి నెక్ చుట్టూ ఇలాగైతే ఒక స్టిచ్ వేసేసుకోవాలి. సేమ్ మన బ్లౌజులకి మెడ పీస్ వేసుకుంటున్నట్టే దీనికి కూడా వేసుకోవాలండి. అక్కడక్కడ ఇలా చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చారంటే నెక్ అనేది నీట్గా రౌండ్గా తిరుగుతుంది. ఇలా ఖర్చుని ఇలా మళ్ళించుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఆ మెడకి ఎక్స్ట్రా ఉన్న ఆ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. అలా మొత్తం కట్ చేసుకున్నాక దాన్ని ఇలా మడత వేసుకొని నెక్ చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. ఇంకా హెమ్మింగ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇలా మిషన్ మీదనే ఒక స్టిచ్ వేసుకున్నారంటే నీట్గా ఉంటుంది. చూడండి, ఫ్రంట్ భాగం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందాక బ్యాక్ కూడా రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఫ్రంట్ బ్యాక్ షోల్డర్లు జాయింట్ చేసుకోవాలి. షోల్డర్లు జాయింట్ చేసేటప్పుడు రెండు రెండు స్టిచ్లు అయితే వేసుకోండి. ఒక గుట్ట అయితే కొంచెం ఊడిపోయే అవకాశం ఉంది. డబల్ స్టిచ్ వేసారంటే కనుక కొంచెం గట్టిగా ఉంటుంది. ఇలాగా షోల్డర్లు జాయింట్ చేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్లు రెడీ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. టూ హ్యాండ్స్ మారిపోకుండా ఉండడం కోసం ఇలాగా మార్కింగ్ చేసుకున్నారంటే హ్యాండ్స్ అనేవి కరెక్ట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు జాయింట్ వేయడం కోసం ఒక ఆల్రెడీ మన కటింగ్ వీడియో చూడండి, హ్యాండ్స్కి కొంచెం జాయింట్ పడేలాగా కటింగ్ అయితే చేసుకున్నాము. ఇలాగ ఒక పీస్ తీసుకొని ఇలాగా జాయింట్ అయితే వేసుకోవాలి. మనం జాయింట్ వేసుకునేటప్పుడు కూడా డబల్ స్టిచ్ అనేది వేసుకున్నారంటే అవి ఊడిపోకుండా కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి డబల్ స్టిచ్ అయితే వేసుకోండి. అలాగే టూ హ్యాండ్స్కి అలాగే జాయింట్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు సెంటర్లోకి ఇలా మడత వేసుకున్నారంటే మనం ఎక్స్ట్రా ఉన్న ఆ క్లాత్ని ఇలా కట్ చేసుకుంటే హ్యాండ్ జాయింట్ అనేది నీట్గా వచ్చేస్తుంది. అంతేనండి, చాలా ఈజీగా హ్యాండ్కి జాయింట్ అనేది చేసేసుకోవచ్చు. అలాగే ఇంకో హ్యాండ్ కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పై వైపున కింద వైపునండి సారీ ఇలాగా అంచున మనం ఇలా మడత వేసుకొని హ్యాండ్కి చివర ఉంటుంది కదా, ఇలా మడత వేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి రెండు హ్యాండ్లకి. అలాగే కొంచెం మడత వేసుకొని ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనం ఇవి పఫ్ హ్యాండ్స్ కాబట్టి మనం కటింగ్స్ అయితే ఇచ్చుకున్నాం కదా, ఎవరైనా కనుక కటింగ్ వీడియో ఉందండి ఆల్రెడీ మన ఛానల్లో, అది చూడండి అర్థమవుతుంది. ఈ హ్యాండ్స్కి అయితే నేను పఫ్ హ్యాండ్స్ పెడుతున్నాను కాబట్టి ఆ కటింగ్ దగ్గర నుంచి మన సెంటర్లో కటింగ్ అయితే ఇచ్చుకుంటాం కదా హ్యాండ్కి, అక్కడ దాకా ఇలా చిన్న చిన్న ఫిల్టర్లు అయితే పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ఫిల్టర్లు పెట్టాక ఆ సెంటర్లోనే దాకా ఒక వైపుకి పెట్టుకోవాలి. ఆ సెంటర్లో మనం కటింగ్ ఇస్తాం కదా, అక్కడి నుంచి ఆపోజిట్ వైపుకి మడత వేసుకొని మనం కుచ్చు అయితే పెట్టుకోవాలండి. అప్పుడు పఫ్ అనేది బాగా వస్తుంది. నేను ఎక్కువ పఫ్ వద్దు కాబట్టి అందుకోసం టూ ఇంచెస్కి నేను కట్ చేసుకున్నాను. మీకు పఫ్ అనేది ఎక్కువగా కావాలి అనుకుంటే మీరు ఫోర్ ఇంచెస్ కానీ లేకపోతే ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ లేదా త్రీ ఇంచెస్ కానీ పెట్టుకోవచ్చు. నేను కొంచెం ఉంటే చాలని నేను టూ ఇంచెస్కి మాత్రమే పఫ్కి మార్కింగ్ చేసుకున్నాను. చూడండి, ఇలాగా ఒక చిన్న పఫ్ అయితే పైన వస్తుంది. మీకు ఎక్కువ పఫ్ కావాలనుకుంటే కనుక మీరు కటింగ్ వీడియోలో ఈసారి మీరు కామెంట్ చేస్తే క్లియర్గా పఫ్ హ్యాండ్స్ అనేవి ఎలా స్టిచ్ చేయాలి, ఎలా కట్ చేయాలి అనేది నేను ఒక వీడియో అయితే పెడతానండి.
ఇప్పుడు ఇంకో హ్యాండ్ కూడా అలాగేనండి ఇలా రెడీ చేసుకోవాలి. టూ హ్యాండ్స్ రెడీ చేసుకున్న తర్వాత మనం షోల్డర్లు జాయింట్ చేసుకున్నాం కదా, అక్కడ హ్యాండ్కి సెంటర్ పాయింట్ అయితే ఉంటుంది కదా, ఆ సెంటర్ పాయింట్ దగ్గర నుంచి ఇలా స్టిచ్ వేయడం అయితే మొదలు పెట్టుకోవాలి. ఎందుకంటే చివరి నుంచి పెట్టుకుంటే కొంచెం అటు ఇటు వస్తాయండి. ఇలా సెంటర్లో నుంచి కనుక మనం హ్యాండ్ అనేది ఇలా స్టిచ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా హ్యాండ్ని ఒకవైపు ఇలా కుట్టేసుకున్న తర్వాత రెండో చివరి వైపు నుంచి స్టార్ట్ చేసి ఇలా చివరి వరకు కుట్టేసుకోవాలండి. ఆ కుట్టు మీదనే ఇంకొక కుట్టు వచ్చేలాగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇంకో హ్యాండ్ కూడా అలాగే మనం షోల్డర్లు అయితే జాయింట్ చేసుకున్నాం కదా, ఇంకొకసారి చెప్తున్నాను చూడండి. అక్కడి నుంచి మన హ్యాండ్ సెంటర్ పాయింట్ అయితే ఉంటుంది కదా, అక్కడి నుంచి హ్యాండ్ కుట్టడం అనేది స్టార్ట్ చేశారంటే బ్లౌజులకైనా సరే డ్రెస్సులకైనా సరే నేను ఇలాగే స్టిచ్ చేస్తాను. అక్కడి నుంచి స్టార్ట్ చేయడం వల్ల మనకు సెంటర్ పాయింట్ అనేది కరెక్ట్గా ఉంటుంది, అటు ఇటు ఏం తేడాలు రాకుండా ఉంటాయండి. ఆ చివరి దాకా వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఇలా రివర్స్ తిప్పుకొని అక్కడి నుంచి మళ్ళీ ఆ కుట్టుని అలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇప్పుడు ఇలాగా ఆ రెండు డ్రెస్సుని ఇలా సర్దుకుంటూ ఆ హ్యాండ్ని ఇలా జాయింట్ చేసుకున్నారంటే కరెక్ట్గా వచ్చేస్తాయండి. మీరు బ్లౌజులకు కూడా సెంటర్లో నుంచే అటాచ్ చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా అటు ఇటు పోకుండా సెంటర్ పాయింట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా టూ హ్యాండ్స్ రెడీ చేసుకున్నాక హ్యాండ్ కొలత అయితే తీసుకొని మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మీకు డ్రెస్కి ఎంత హ్యాండ్ లూజ్ ఉందో చూసుకొని దాన్ని బట్టి ఇలాగా మీకున్న డ్రెస్సుని లూజుని బట్టి ఇలాగ మార్కింగ్ చేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ కోసం మనం షోల్డర్లు అయితే జాయింట్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఆది టాపు ఇలా పెట్టుకున్నారంటే కనుక చంక లూజ్ అనేది వచ్చేస్తుంది. అక్కడికి ఒక మార్కింగ్ చేసుకొని ఇలా అయితే ఒక స్టిచ్ వేసుకోండి. అలాగే మనకి డ్రెస్సు నడుము లూజ్ అయితే ఇలాగా డ్రెస్ని ఇలా మడత వేసుకొని ఇలాగా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి.
ఇలా మార్కింగ్ చేసుకొని కొంచెం డ్రెస్కి కొద్దిగా ఇలా షేప్ అయితే తీయాలండి. ఇలా షేప్ తీస్తేనే డ్రెస్ అనేది లుక్ బాగుంటుంది. అలాగా పక్కనే మరొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇంకో వైపును కూడా ఇలాగే హ్యాండ్ జాయింట్ అయితే చేసుకోవాలి. చూడండి, ఆ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చంక లూజ్ అనేది ఇలా తీసేసుకున్నారంటే నీట్గా వచ్చేస్తుంది. అలాగే నడుం లూజుని తీసుకొని ఇలాగా కొంచెం నెక్ నడుము దగ్గర కొంచెం షేప్ వచ్చేలాగా ఇలాగా స్టిచ్ వేసుకున్నారంటే కనుక చూడటానికి చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. ఎక్స్ట్రా ఖర్చు అంతా ఇలా కట్ చేసుకోండి. అక్కడక్కడ ఇలా చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చుకున్నారంటే కనుక డ్రెస్ వేసుకున్నప్పుడు ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది. అందుకోసం ఇలాగా చిన్న చిన్న కటింగ్స్ అయితే సైడ్న ఇలా ఇచ్చుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చుకున్నారంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు డ్రెస్ని ఇలాగా తిప్పేసుకొని ఒక అంచున ఇలా మడత వేసుకొని కుట్టుకోవాలి. చూడండి, ఇలాగా మడత వేసుకొని కుట్టుకొని అవతల ఇంకొక దానికి ఇలాగా అంచు అయితే మళ్ళించుకొని ఇలా కుట్టేసుకోవాలి రెండు సైడ్లు. అలాగే ఈ చివర్లో ఇలా మడత వేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు డ్రెస్కి సైడ్న వేసుకున్నాం కదా, ఇక్కడ కింద వైపు ఉంటుంది కదండి, ఆ కింద వైపును కూడా ఒక స్టిచ్ అనేది ఇలా వేసేసుకోవాలి. ఆ స్టిచ్ పక్కనే వచ్చేలాగా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు డ్రెస్కి కింద అంచున ఇలాగ మడత వేసుకొని అది కూడా ఇలాగా కుట్టేసుకోవాలి. చూడండి, ఇలాగా కింద మడత ఇలా వేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. దాని కిందనే అంచును ఇంకో స్టిచ్ వేసుకోవాలండి. అంతేనండి. చూడండి, బోట్ నెక్ మనకి ఈజీగా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీగా మీరు కూడా చేసుకోవచ్చండి. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.